Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, మీ కార్యము సఫలమగును. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం ఆసారాజు కాలంలో ప్రవక్త అజర్యా ద్వారా దేవుడు చెప్పిన మాట. ప్రజలు యెహోవాను వెతుకుతున్నప్పుడు దేవుడు ఆసారాజుకును మరియు ఆయన ప్రజలకును ప్రోత్సాహమిచ్చాడు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడు మనం చేస్తున్న ప్రతి కార్యమును సఫలపరచాలని కోరుకునేవాడు. కనుక ధైర్యం విడువక దేవుని సన్నిధిలో విశ్వాసముతో కొనసాగించబడదాం. లేఖన భాగముల్లో ఆయా సందర్భముల్లో మనం గమనించగలిగితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై యుండుడి. మనం చేసే కార్యములు ఏవైనా అది మన కుటుంబం కోసం శ్రమించడం, సువార్తకై పనిచేయడం, ప్రార్థనలో గడపడం, ఇవన్నీ కూడా దేవుని చిత్తానుసారముగా జరిగితే అవన్నీ ఫలిస్తాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మనం చేసే ప్రతి మంచి కార్యమును దేవుడు గమనిస్తాడు. కొన్నిసార్లు ఫలితం ఆలస్యమవుతుంది, కానీ అది తప్పక వస్తుంది. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని మనల్ని ధైర్యపరుస్తూ ఉంది. కాబట్టి నిరాశపడకండి. మీరు చేస్తున్న పని, సేవ, శ్రమ అది వ్యర్థం కాదు. దేవుడు దానిని సఫలము చేస్తాడు. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము చేస్తున్న ప్రతి కార్యములు సఫలపరచాలని కోరుకునే దేవునిగా మీరు మాకున్నందుకై మీకు స్తోత్రమయ్యా. నిశ్చయముగా ఎందరైతే వారి యొక్క జీవన విధానములో యథార్థముగా మీ మీద ఆధారపడి శ్రమ పడుతూ ఉన్నారో వారి శ్రమకు తగిన ప్రతిఫలం ప్రతినిత్యము మీరు అనుగ్రహిస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ప్రభునందు పడిన మీ ప్రయాస వ్యర్థం కాదని మీరు మమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. అందుకొరకై మీకు స్తోత్రం. ఏ ఒక్కరి పని, ఏ ఒక్కరి కష్టార్జితం, ఏ ఒక్కరి శ్రమ వ్యర్థం కాకుండా సఫలమవునట్లుగా మీ కార్యములు వారి జీవితాల్లో జరిగించి పరిపూర్ణమైన ఆశీర్వాదంతో సంతృప్తిపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ కార్యములన్నీ సఫలము చేయునుగాక. ఈ సందేశము ఇంకా అనేకులకు రక్షణగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా షేర్ చేయండి.